ఈరోజు అనేక మంది కుటుంబాలు ఇదే సమస్య. కొడుకు కావాలి, కొడుకు కావాలి, కొడుకు కావాలి అని ప్రార్థన చేస్తే దేవుడు కొడుకును అనుగ్రహించిన తర్వాత వాడు కాస్త పెరిగి పెద్దవాడయ్యేసరికి తండ్రి ఏడుస్తున్నాడు, తల్లి ఏడుస్తుంది. ఏంటి తెలుసా? ప్రభా, ఇద్దరు కూతుర్లు పుట్టారు, కొడుకుంటే బాగుండని చెప్పి అడిగాము. కొడుకు అయితే పుట్టాడు, కానీ వాడు పుట్టినప్పటి నుంచి నరకం చూపించేస్తున్నాడు. వాడు పుట్టినప్పటి నుంచి ఏడిపించేస్తున్నాడు. పుట్టకున్నా ఉన్నా బాగుండేది అనే పరిస్థితి ఈ రోజుల్లో ఇళ్లలో లేదంటారా? ఇద్దరు కొడుకులే పుట్టారు, కూతురుంటే బాగుండు, కూతురుంటే బాగుండు అని చెప్పి ఎంత ఆశపడ్డానో, ప్రభు దగ్గరకు వచ్చి ఎంత ఆరాటపడి అడిగానో, ప్రభువా ఒక కూతురుని దయచేయ్యా. చక్కని కూతురునిచ్చాడు దేవుడు. ఆ చక్కదనాన్ని ఆధారం చేసుకొని ఈరోజు మాకు నరకం చూపించేస్తుంది. సంతోషాన్ని ఇవ్వడానికి బదులుగా, ప్రశాంతతనివ్వడానికి బదులుగా, ముత్యాలాంటి బిడ్డలు అని చెప్పుకోవడానికి బదులుగా, ఏ పిల్లలనైతే దేవుడు మాకు బహుమానంగా ఇచ్చారో ఆ బహుమానాలు ఈరోజు మా జీవితంలో నెమ్మది లేకుండా చేసేస్తున్నారు. ఈరోజు అనేక మంది తండ్రులు తల్లులు ఏడుస్తున్నారు, పుట్టుకున్న ఉన్నా బాగుండేది. ఆనాడు ఆ తండ్రి అదే ఏడుస్తున్నాడు, అయ్యా వీడు పుట్టినప్పటి నుంచి మాకు నరకం చూపించేస్తున్నాడు, దెయ్యం పట్టింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అన్ని ప్రయత్నాలు చేశాను, ఆఖరికి మీ శిష్యుల దగ్గర కూడా తీసుకొచ్చాను, వాళ్ళ వల్ల కూడా కాలేదు. యేసు అతను చూసి, అతని నిస్సహాయ స్థితిని చూసి, నమ్ముతున్నావా? ఏమన్నాడు? అందుకు యేసు 23వ వచనంలో ఒక సవాలుతో కూడిన మాట అన్నాడు. అయ్యా నా వల్ల కావటల్లా, నా కళ్ళ ముందే నా కొడుకు ఈ విధంగా చెడిపోతూ ఉంటే చూడడం నా వల్ల కావడంలా. ఈరోజు మన మధ్య ఎటువంటి అలాంటి తండ్రి కానీ తల్లి కానీ ఉన్నారా? నా కళ్ళ ముందే నా కూతురు చెడిపోతూ ఉంటే నేను చూడడం నా వల్ల కావటల్లా, నా కళ్ళ ముందే నా కొడుకు చెడిపోతూ ఉంటే పాడైపోతూ ఉంటే చూడడం నా వల్ల కావటల్లా, నా కళ్ళ ముందే ఇష్టపడి చేసుకున్న భర్త ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే చూడలేకపోతున్నా, ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ప్రాణంగా చూసుకుంటున్నా, అయినా పట్టించుకోకుండా తన ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి భార్యను చూసి ఏం చేయాలో నాకు అర్థం కావటల్లా, ఎలా ఈ కుటుంబాన్ని కట్టుకోవాలో అర్థం కావటల్లా, ఎలా ఈ బిడ్డల్ని పెంచాలో అర్థం కావటల్లా, అర్థం కాని పరిస్థితి గుండా నేను వెళ్తున్నా, నా కుటుంబం కట్టబడాలన్నా, నా భర్తలో మార్పు రావాలన్నా, నా భార్యలో లేక బిడ్డల్లో మార్పు రావాలన్నా ఒకే ఒక్క మార్గం ఏమిటి? దేవుడు కలుగ చేసుకొని అద్భుతము చేస్తే తప్ప నా కుటుంబం కట్టబడదు, నా బిడ్డల్లో మార్పు రాదు అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నట్లయితే విను, అసాధ్యాలను సాధ్యపరిచే దేవుడు ఉన్నాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసు క్రీస్తు. ఎవరిని గూర్చైతే నువ్వు ఏడుస్తున్నావో, ఎవరిని గూర్చైతే నువ్వు బాధపడుతున్నావో, ఎవరిని గూర్చైతే నువ్వు తల్లడిల్లిపోతున్నావో, ఆ వ్యక్తిని బాగు చేయగలిగిన శక్తి నా ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఉంది. ఆ తండ్రి తన కొడుకును ఎవరి దగ్గర తీసుకొచ్చాడో తెలుసా? పాడైపోతున్నా, పతనమైపోతున్నా, ప్రతిరోజు నాన్నకు లేక అమ్మకు నరకం చూపిస్తున్న ఆ కుమారుణ్ణి యేసయ్య దగ్గరకు తీసుకొచ్చాడు. తండ్రిలో తల్లిలో నీ కొడుకు బాగుపడాలని, కూతురు బాగుపడాలని, కట్టుకున్నవాడు కట్టుకున్నది బాగుపడాలని నువ్వు ఆశిస్తున్నట్లయితే నువ్వు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటో తెలుసా? బాగు చేయగలిగిన దేవుని దగ్గరకు తీసుకురా. బాగు చేయగలిగిన నా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సన్నిధికి తీసుకురా. నా ప్రభువు ఎటువంటి వాడినైనా బాగు చేయగలడు. ఎందుకో తెలుసా? మనిషిని సృష్టించిన దేవుడే మనిషిని బాగు చేయగలడు. ఆ దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. తీసుకురా. ఆ తండ్రి తీసుకొచ్చాడు, ఏడుస్తూ తీసుకొచ్చాడు. అయ్యా, అన్ని ప్రయత్నాలు చేశాను, ఎవడి వల్ల కాలేదు, నీ వలన ఏమైనా అయితే జాలిపడయ్యా, మా మీద కనికరపడయ్యా. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ప్రభు, అన్ని ప్రయత్నాలు చేశాను, అందరి చేత చెప్పించి చూశాను, ఎవరైతే నా భార్యకు కాస్త క్లోజ్గా ఉంటారో వాళ్ళందరి ద్వారా చెప్పించాను, అయినా నా భార్యలో మార్పు రాలా. ఎవరైతే నా భర్తకు క్లోజ్గా ఉంటారో వాళ్ళందరితో చెప్పించి చూశాను, అయినా నా భర్తలో మార్పు రాలా. యేసయ్యా, నీ వల్ల ఏమైనా అయితే దయచేసి నా కష్టాన్ని తీర్చయ్యా, నా కుటుంబాన్ని కట్టయ్యా, నా కూతుర్ని లేక కొడుకును బాగు చేయ్యా అన్ను ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నా ప్రభు అద్భుతం చేస్తాడు. నీ వల్ల ఏమైనా అయితే నా కొడుకును బాగు చేయంటే యేసుక్రీస్తు ఏమన్నా తెలుసా? నమ్ముట నీ వల్ల అయితే, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం. నమ్ముతున్నావా? ఈరోజు ఇదే ప్రశ్న నా యేసు నిన్ను అడుగుతున్నాడు. నమ్ముతున్నావా నీ కుటుంబాన్ని కట్టగలనని? నమ్ముతున్నావా దూరం అయిపోయిన నీ భర్తను, దూరం అయిపోయిన నీ భార్యను, దూరం అయిపోయిన నీ బిడ్డలను తిరిగి తీసుకురాగలను నమ్ముతున్నావా? కూలిపోవడానికి, కొట్టుకుపోవడానికి సిద్ధంగా నీ కుటుంబాన్ని కట్టగలను అని నువ్వు నమ్ముతున్నావా? పాడైపోయిన, చెడిపోయిన నీ కూతుర్ని, నీ కొడుకును బాగు చేయగలను అని నువ్వు నమ్ముతున్నావా? ఊడిపోయిన పోయిన ఉద్యోగాన్ని తిరిగి తీసుకురాగలను నమ్ముతున్నావా? చెడిపోయిన పాడైపోయిన నీ ఆరోగ్యాన్ని మళ్ళా నేను తిరిగి నీకు ఇవ్వగలను నమ్ముతున్నావా? నా ప్రభు ప్రశ్నిస్తున్నాడో.
ఒకవేళ ఈరోజు ప్రభువా నేను నమ్ముతున్నాను అని నువ్వు విశ్వాసంతో చెప్పగలిగినట్లయితే నా ప్రభు అంటున్నాడు, నమ్మువానికి సమస్తము సాధ్యము, అసాధ్యాన్ని నేను సాధ్యపరుస్తాను. యేసయ్యా కనికరించయ్యా, అద్భుతం చెయ్యయ్యా. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతమైన కుటుంబ వ్యవస్థ దయచేయ్యా, మమ్మను దర్శించయ్యా, మమ్మను కనికరించయ్యా. ఎవరెవరైతే విశ్వాసముతో నీ సన్నిధికి వచ్చి తమ హృదయంలో ఉన్న బాధను, భారమును నీతో పంచుకున్నారో యేసయ్యా జవాబు ఇవ్వయ్యా, అద్భుతం చేయ్యా. మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే, మా శత్రువు కంటే బహుబలాఢ్యుడు. నమ్ముతున్నావు నాయన, నమ్మి నిన్ను ఘనపరుస్తున్నావు నాయనా. నీకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్.
కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఏ సమస్య వచ్చినా ప్రభుతో పంచుకోండి. అలాగే ప్రభు ప్రేమను క్రియల్లో చూపించండి. ఆయన గూర్చి తెలియని వారికి తెలియచేసే ప్రయత్నం చేయండి. దేవుడు మీకు తోడే ఉండునుగాక. మళ్ళా రేపు ఇదే సమయంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ సందేశాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెలవు.